మధు అయితే ఈరోజు నీకు పదిన్నరకి ఒక సర్ప్రైజ్ ఉంది మ్యాడీ అని చెప్పనని తనైతే ఫోన్ చేస్తుంది. ఇంక ఏంటి మధు అది అని చెప్పనంటే, లేదు ఈరోజు నీ ముందుకి చిన్నిని తీసుకొచ్చి నేను నిలబెడతాను అంటే, నిజంగా మధు నువ్వు నిజంగా అలా చేస్తావా అంటే, అవును మ్యాడీ నీకు ఇచ్చిన మాట ప్రకారం నేను చిన్నిని తీసుకొచ్చి నీ ఎదురుగా నేను నిలబెడతాను అని చెప్పనని. ఇంకా లోహిత అయితే ఇంకా మ్యాడీ అలాగే మధు ఇద్దరు మాట్లాడుకున్న మాటలన్నీ వినేసి, ఇంకా కానీ నేను లేట్ చేశానంటే ఇంకా మధు వచ్చి ఈ ఇంటికి కోడలు అయిపోతుందని చెప్పనని ఇంకా నాగవల్లితో అయితే, ఆంటీ మీకు ఒక విషయం చెప్పాలి, మీరు ఇప్పుడు ఇప్పుడు దాకా మీరు ఎతుకుతున్నది చిన్ని కోసమే కదా అని చెప్పనంటే, ఈ పిల్లకి ఎలా తెలుసు చిన్ని గురించి అని చెప్పానంటే, అయినా నీకెలా తెలుసు అంటే, నాకు అన్నీ తెలుసు ఆంటీ, మీకు చిన్ని ఎవరో కాదు నేను చెప్తాను, మధునే చిన్ని అని చెప్పి అనేటప్పటికీ ఇంకా నాగవల్లి ఫ్యూజులన్నీ అవుట్. ఏంది నేను వెతికే ఆ మధునే చిన్నీనా అని చెప్పని నేను ఎలా నమ్మను అని చెప్పానంటే, కావాలంటే మీరు కా కావాలంటే తనని బాగా అబ్జర్వేషన్ చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. తను చిన్ని ఈరోజు మ్యాడీ దగ్గరికి తీసుకొస్తానని చెప్పని మాట ఇచ్చింది మా, కానీ చిన్ని రాదు, తనే వచ్చి నేనే చిన్నీని అని చెప్పని నిలబడుతుంది అని చెప్పి అనేటప్పటికీ, ఇంకా ఇన్ని రోజులు నాకు తెలియకుండా ఎంత దాచేవే నువ్వు, అయినా నా కొడుకు చుట్టూరే తిరుగుతూ నేనే చిన్నీని మళ్ళీ చిన్నీని మ్యాడీని కలుపుతానని చెప్పని అన్ని మాటలు చెప్పావా నువ్వని, ఇంకా నిన్ను బ్రతకనివ్వను, అందులో నాకు మ శత్రువైన మధువి నువ్వే చిన్నివి నువ్వే అయినప్పుడు ఇంక నిన్ను ఎలా వదిలిపెడతాను, మీ నాన్నతో పాటు నిన్ను కూడా ఇప్పుడు పంపిస్తాను పైకి అని చెప్పనని అంటుంది. ఇంకా లోహితకైతే ఇంక మళ్ళీ డౌట్ వస్తుంది నాగవల్లికి, అయినా నీకు ఇవన్నీ ఎలా తెలుసు అంటే, వాళ్ళు తన తన చిన్నప్పటి ఫోటోని ఇంట్లో చూశాను, అలాగే ఇప్పుడు మ్యాడీ దగ్గర ఉన్న ఫోటోను చూశాను, ఆ దాన్ని బట్టి చెప్తున్నాను ఆంటీ అని చెప్పని అంటుంది. ఇంకా సరే సరేను ఈ విషయం ఇంకెవ్వరికీ చెప్పొద్దు, ముఖ్యంగా మ్యాడీ దగ్గర అస్సలు అనొద్దు నువ్వు అని చెప్పనంటే, అయ్యో ఆంటీ శ్రేయకి మ్యాడీకి పెళ్లి జరగాలని కోరుకునేదాన్ని.